Hi friends, welcome to KR Tech Maths Solutions. బదలాయింపు రకాలు: అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. ఫస్ట్ అనుకూల బదలాయింపు. ఒక రంగంలో తీసుకున్న శిక్షణ మరో రంగానికి ఉపయోగపడితే దానిని అనుకూల బదలాయింపు అంటారు. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి, ఒక వ్యక్తి కారు నడపడానికి తీసుకున్న శిక్షణను ట్రాక్టర్ నడపడంలో ఉపయోగపడుతుంది. దీనిని అనుకూల బదలాయింపు అంటారు. ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు అని అంటే, ఒక రంగంలో తీసుకున్న శిక్షణ మరో రంగానికి ఆటంకం కలిగిస్తుంది. దీనిని ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు అని అంటారు. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి, టెన్నిస్ ఆట నేర్చుకున్న వాళ్ళు బ్యాడ్మింటన్ ఆట నేర్చుకోవడానికి ఆటంకం కలుగుతుంది. దీన్ని ప్రతికూల బదలాయింపుగా చెప్పవచ్చు. శూన్య బదలాయింపు. ఒక రంగంలో తీసుకున్న శిక్షణ మరో రంగానికి ఏమాత్రం బదిలీ జరగదు. ఆటలో నేర్చుకోవడానికి, చదువులో చదవడానికి ఏమాత్రం బదలాయింపు జరగకపోవడాన్ని శూన్య బదలాయింపు అంటారు. ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఒకవైపు చేత్తో నేర్చుకున్న విషయం లేదా కౌశలాన్ని మరో చేత్తో చేయడానికి దోహదపడుతుంది. అంటే ఒక చేత్తో హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్న వారు ఇంకో చేత్తో కూడా సులభతరంగా రాయవచ్చు. దాన్ని ఏమాత్రం ప్రాక్టీస్ అవసరం ఉండదు. దీనిని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. Thanks for watching.